Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ విజయలక్ష్మి అమ్మవారి ఇరవై ఐదవ బ్రహ్మోత్సవాల ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. అమ్మ అనే శబ్దానికి పలానా రూపాన్ని ఇవ్వమంటే ఏమని చెప్పగలం? అమ్మ మోసే బాధ్యతలు ఏమిటని స్పష్టంగా చెప్పమంటే ఏమని నిర్వచించగలం? అమ్మంటే అమ్మే. బిడ్డ అవసరాన్ని బట్టి ఆమె వివిధ రీతులుగా స్పందిస్తుంది. బిడ్డకు తీర్చే కోరికను బట్టి వివిధ రీతులుగా కనిపిస్తుంది. ఆదిశక్తి అయిన అమ్మవారు కూడా ఇంతే. ఆమెను భక్తులు ఒకటి కాదు, రెండు కాదు, వేల వేల రూపాల్లో పూజించుకుంటారు.
అమ్మ అనే శబ్దానికి పలానా రూపాన్నివ్వమంటే ఏమని చెప్పగలం? అమ్మ మోసే బాధ్యతలేమిటని స్పష్టంగా చెప్పమంటే ఏమని నిర్వచించగలం? అమ్మంటే అమ్మే. బిడ్డ అవసరాన్ని బట్టి ఆమె వివిధ రీతులుగా స్పందిస్తుంది. బిడ్డకు తీర్చే కోరికను బట్టి వివిధ రీతులుగా కనిపిస్తుంది. ఆదిశక్తి అయిన అమ్మవారు కూడా ఇంతే. ఆమెను భక్తులు ఒకటి కాదు, రెండు కాదు, వేల వేల రూపాలలో పూజించుకుంటారు.
పద్మవనాలయాం భగవతీం శ్రియం దేవీం నిత్యానపాయినీం నిరవద్యాం దేవదేవ దివ్యమహిషీం అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అశరణ్యశరణ్యాం అనన్యశరణః శరణమహం ప్రపద్యే.
శ్రియం దేవీం నిత్యానపాయినీం నిరవద్యాం దేవదేవ అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అశరణ్యశరణ్యాం అనన్యశరణః శరణమహం ప్రపద్యే.
పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసం సుతస్తోతారణప్రియः.
పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్ర పూర్ణః పూరయితా పుణ్యః పుణ్యకీర్తిరణామయः.
మనోజవస్తీర్థకరో వసురేతా వసుప్రదः
వసుప్రదో వాసుదేవో వసుర్వసుమనాహరి
సద్గతిः సత్కృతిः సత్తా సద్భూతిः సత్పరాయణः.
శూరసేనో యదృశ్రేష్ఠः సన్నివాసः సుయామునా
భూతావాసో వాసుదేవः సర్వాసు నిలయో నరः.
దర్పः దర్పదో దృప్తో దుర్ధరోధాపరాజితः లోకబంధుర్లోకనాథో మాధవో భక్తవత్సలः.
విశ్వమూర్తిర్ సువర్ణవర్ణో హేమాంగో వరాంగశ్చందనాంగదే.
సర్వతోముఖः
సులభస్థూలశత్రుజిచ్చత్రుతాపనः.
నిగ్రోధోదుంబరోऽశ్వత్థశ్చాండూరాంధ్రమధుసూదనः
సహస్రాక్ష సత్యధర్మపరాయణः.
అభిప్రాయప్రియాలోలుడః ప్రియకృత్ప్రీతివర్ధనः
విహాయ సగతిర్జ్యోతిः సురుచిర్హుతభుగ్విభుः.
రవిర్విరోచనः సూర్యः సవితా రవిలోచనः
ఆనందహుతభృద్భోక్తా సుఖదో నైకదో వ్రజः.
అనిర్విణ్ణः సదామనిషీ లోకాధి
రౌద్రకుండలీ చక్రీ విక్రమ్యోర్జితశాసనः.
శబ్దాదిశబ్దः శిశిరः శర్వరీకరः
క్రూరపేశ్వరో దక్షో దక్షిణర్భయావహः.
సర్వజ్ఞో ధీరాత్మా త్రిలోక్యాదిశోచితः.
అనాదిర్భూర్భువో లక్ష్మీ సువీరో రుచిరాంగ.
అటువంటి జగజ్జనని జగత్కారకుడైన శ్రీమన్నారాయణుని దేవేరి శ్రీ మహాలక్ష్మి మంత్రో మాతా గురు పిత అని పెద్దలు చెబుతారు. సర్వ జగత్తుకు కారకుడైన ఆ నారాయణుని కటాక్షాన్ని పొందాలంటే ఆ మహావిష్ణువు హృదయ కమల వాసిని అయిన శ్రీ మహాలక్ష్మిని ఆశ్రయించవలసిందే.
అటువంటి జగజ్జనని జగత్కారకుడైన శ్రీమన్నారాయణుని దేవేరి శ్రీ మహాలక్ష్మి. మంత్రో మాతా గురుః పిత అని పెద్దలు చెబుతారు. సర్వ జగత్తుకు కారకుడైన ఆ నారాయణుని కటాక్షాన్ని పొందాలంటే ఆ మహావిష్ణు హృదయ కమలవాసిని అయిన శ్రీ మహాలక్ష్మిని ఆశ్రయించాల్సిందే.
ఈ లోకంలో జన్మించిన ప్రతి మానవుడు లౌకిక పారలౌకిక జీవనాన్ని పరిపూర్ణం చేసుకోవడానికి అమ్మను అష్టలక్ష్ములుగా భావించి కొలుచుకునే సాంప్రదాయం మన హైందవ ధర్మంలో సనాతనంగా వస్తుంది. అటువంటి అష్టలక్ష్ముల రూపాలలో ప్రధానమైన రూపం శ్రీ విజయలక్ష్మి అవతారం.
భగవత్ భాగవత ఆచార్య సన్నిధౌ శ్రీ విజయలక్ష్మి ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక తాపత్రయ నివారణార్థం మమ గృహే లక్ష్మీ స్థిర నివాస సిద్ధ్యర్థం భగవత్ భాగవత ఆచార్య కృపా కటాక్ష సిద్ధ్యర్థం శ్రీ విజయలక్ష్మీ దేవత శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఉల్లాస ప్రఫుల్లపాటిత సప్తలోకే నిర్వాహకోరితనేమ కటాక్షలీలా శ్రీరంగహన్యతర మంగళ దీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. విజయలక్ష్మీ మాతా కీ, శ్రీనివాస భగవాన్ కీ, డియర్ స్వామీజీ మహారాజ్ కీ, గోవింద గోవింద.
ఈ లోకంలో జన్మించిన ప్రతి మానవుడు లౌకిక పారలౌకిక జీవనాన్ని పరిపూర్ణం చేసుకోవటానికి అమ్మను అష్టలక్ష్ములుగా భావించి కొలుచుకునే సాంప్రదాయం మన హైందవ ధర్మంలో సనాతనంగా వస్తుంది. అటువంటి అష్టలక్ష్ముల రూపాల్లో ప్రధానమైన రూపం శ్రీ విజయలక్ష్మి అవతారం.
విశ్వనగరంగా పేరుగాంచిన హైదరాబాద్ నగరంలోని Erragadda ప్రాంతం ఈఎస్ఐ క్రాస్ రోడ్ త్రివేణి మార్గం వద్ద కొలువై ఉన్న శ్రీ విజయలక్ష్మి అమ్మవారు కొలిచిన వారి కోరికల్ని తీరుస్తూ భక్తుల పాలిట కల్పవల్లిగా వెలసి కామితార్థప్రదాయినిగా ప్రసిద్ధి చెందింది.
పది లక్షల నామాలతోటి అమ్మవారికి అర్చన చేసుకుంటున్నాము. మన ఆలయ రంగాచార్యులు గారు మీకు శ్రీ యంత్రాన్ని అందిస్తున్నారు. అందరూ కూడా ఆ యంత్రాన్ని అందరూ కళ్ళకద్దుకొని తీసుకున్న తర్వాత.
హైదరాబాద్ నగరం Erragadda ప్రాంతంలో ఈఎస్ఐ హాస్పిటల్కి ఎదురుగా కొలువై ఉన్న ఈ ఆలయం నిత్యం వందలాది మంది భక్తులతో అలరారుతూ భక్తుల కోరికలను తీరుస్తూ కామితార్థుల పాలిట కల్పతరువుగా వెలిసినది శ్రీ విజయలక్ష్మి అమ్మవారు. పరమహంస పరివ్రాజకాచార్యులు జగదాచార్యులు అయిన శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజాజియర్ స్వామివారి కరకమలములతో పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో ఈ ఆలయం ప్రతిష్ఠితమైనది.
పరమహంస పరివ్రాజకులు, సత్య సంకల్పులు, అపర రామానుజాచార్యులుగా ప్రసిద్ధికెక్కిన శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామి వారి సువర్ణ హస్తాలతో పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో ప్రతిష్ఠితమైన ఈ ఆలయం దినదిన ప్రవర్ధమానమై భాగ్యనగరవాసుల కొంగు బంగారమై విలసిల్లుతోంది.
ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం నాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ విజయలక్ష్మీ నమః. ఇక నామాలను ప్రారంభం చేద్దాం. అందరం కలిసి చదువుదాం. ఓం నిత్యాగతాయై నమః. ఓం అనంతనిత్యాయై నమః. ఓం నందిన్యై నమః. ఓం జనరంజన్యై నమః. ఓం నిత్యప్రకాశిన్యై నమః. ఓం స్వప్రకాశస్వరూపిణ్యై నమః. ఓం మహాలక్ష్మీ నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం మహాకన్యాయై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం భోగవైభవ సంధాత్రే నమః. ఓం భక్తానుగ్రహకారిణ్యై నమః. ఓం ఈశావాస్యాయ నమః. ఓం మహామాయాయ నమః.
నేటితో ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న శ్రీ విజయలక్ష్మి అమ్మవారి ఆలయం ఇరవై ఐదవ సంవత్సరం వెండి పండుగను వైభవంగా జరుపుకుంటుంది. ఆలయ ఇరవై ఐదవ వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా దేవాలయ ఆలయ కమిటీ వారు మరియు S R R Fortune Infra managing director P Srinivas Reddy, director Katari Ramesh గారి యొక్క సౌజన్యంతో కోటి కుంకుమార్చన పదకొండు రోజులు మరియు విజయలక్ష్మి అమ్మవారి దేవాలయ బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. బ్రహ్మోత్సవాలలో భాగంగా శ్రీ సూక్త, శ్రీమంత్ర హవనం, లక్ష్మీనారాయణ హోమం, సుదర్శన నారసింహ హోమం, నూట ఎనిమిది మంది సువాసిని స్త్రీలచే అమ్మవారికి కోటి కుంకుమార్చన, అమ్మవారి గజవాహన సేవ, కళ్యాణ ఉత్సవం, గరుడవాహన సేవ వంటి అనేక విశేష ఉత్సవాలు ఘనంగా నిర్వహింపబడుతున్నాయి.
హస్తాభ్యాం అభయప్రదాం అన్న రీతిలో ఒక హస్తముతో ఇహలోక సంపదల్ని, మరొక హస్తముతో పరమ పురుషార్థాల్ని అందిస్తూ ఆశ్రితులను ఉజ్జీవన మార్గంలో పయనింపజేస్తుంది శ్రీ విజయలక్ష్మి అమ్మవారు.
ఓం సువాసాయ నమః. ఓం బృహత్యై నమః. ఓం అస్యై నమః. ఓం మాతృకాయ నమః. ఓం అకారాది షకారాది మంత్రమంత్రస్థితాయ నమః. ఓం సర్వలక్ష్మీ నమః. ఓం సదానందాయ నమః. ఓం సర్వవిద్యాయ నమః. ఓం సదాశివాయ నమః. శుభాయ నమః. ఓం భవాన్యై నమః. మహాసిద్ధే నమః. ఓం మాతృస్థాయ నమః. ఓం అఖిలాఖిలాయ నమః. ఓం తంత్రహేతవే నమః. ఓం విచిత్రాంగ్యై నమః. ఓం వ్యోమగంగా వినోదిన్యై నమః. ఓం అక్షాయ నమః. ఓం మార్కేయాయ నమః. ఓం పార్థివాయ నమః. ఓం నిత్యానిత్య స్వరూపిణ్యై నమః. ఓం వైరాజమాన సంచారాయ నమః. ఓం సర్వతత్వదర్శిన్యై నమః. ఓం జాగర్ధన్యై నమః. ఓం మృణాన్యై నమః. పుష్కరాయ నమః. ఓం పరాజితాయ నమః. నమః. ఓం విశేషగుణాత్మికాయ నమః. ఓం హిరణ్యకేశిన్యే నమః. ఓం హేమ్యే నమః. ఓం బ్రహ్మసూత్రవిచక్షణాయ నమః. ఓం అసంఖ్యపరార్థాంత సురమంజన వైఖర్యే నమః. ఓం మధుజిహ్వాయ నమః. ఓం మధుమత్యే నమః. ఓం మధుమాసోదయాయ నమః. ఓం మధవే నమః. ఓం మాధవ్యే నమః. ఓం మహాభాగాయ నమః. ఓం మేరుగంభీర నిస్వనాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు మహేశాది జ్ఞాతవ్యాప్త విశేషకాయ నమః. ఓం నాభోమిశిఖాకారాయ నమః. ఓం లలాటచంద్రసన్నిభాయ నమః. ఓం భూమధ్యే భాస్కరాకారాయ నమః. ఓం అతి సర్వతారార్తయే నమః. ఓం కృత్తికాది పర్యంత నక్షత్రచోదయాయ నమః. ఓం గ్రహవిద్యాత్మికాయ నమః. ఓం జ్యోతిషే నమః. ఓం జ్యోతిర్విదే నమః. ఓం మధుజీవికాయ నమః. ఓం బ్రహ్మాండ గర్భిణ్యే నమః. ఓం హతకందర్పజీవితాయ నమః. ఓం సముద్ర మధ్యస్థాయ నమః. ఓం సౌభింద సమాశ్రయాయ నమః. ఓం సౌభ్యాగ్జీవాదవే నమః. ఓం సారాసర వివిదుషే నమః. ఓం త్రివల్యాసపుష్టాంగాయ నమః. ఓం భారత్యే నమః. ఓం నాదబ్రహ్మమీడ్యాయ నమః. ఓం జ్ఞానబ్రహ్మమీపరాయ నమః. ఓం బ్రహ్మనారాయణోక్తే నమః. ఓం బ్రహ్మకేవల సాధనాయ నమః. ఓం కాలకేయ మహోదార వీర విక్రమ రూపిణ్యే నమః. ఓం వడపాక్షికాపురాయ నమః. ఓం మహారత్నాయ నమః. ఓం మహాభూతాయ నమః. ఓం మహాదర్పాయ నమః. ఓం మహాసారాయ నమః. ఓం మహాగణవే నమః. ఓం పంచభూత మహాగ్రాసాయ నమః. ఓం పంచభూతాధిదేవతాయ నమః. ఓం సర్వప్రమాణాయ నమః. ఓం సంపత్తయే నమః. ఓం సర్వలోక ప్రతిక్రియాయ నమః. ఓం బ్రహ్మాండాంతర్బహిర్వ్యాప్తాయ నమః. ఓం విష్ణువక్షోభూషణాయ నమః. ఓం శాంకర్యే నమః. ఓం నిధిభక్తస్థాయ నమః. ఓం ప్రబలాయ నమః. ఓం వడేహతర్యే నమః.
ఈ సంవత్సరం ఆలయం ప్రతిష్ఠితమైన ఇరవై ఐదో సంవత్సరం సందర్భంగా అమ్మవారి బ్రహ్మోత్సవాల్ని వెండి పండుగగా జరప నిర్ణయించారు ఆలయ నిర్వాహకులు. ఆలయ కమిటీ వారు మరియు S R R Fortune Infra managing director P Srinivasa Reddy, director Katari Ramesh యొక్క సౌజన్యంతో కోటి కుంకుమార్చన పదకొండు రోజులు మరియు విజయలక్ష్మి అమ్మవారి దేవాలయ బ్రహ్మోత్సవాలు ఐదు రోజులుగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు.
ఓం శ్రోతగణసాయనాయ నమః. ఓం జీవలోకైక జీవాలవే నమః. ఓం భద్రోదార విలోకనాయ నమః. ఓం తటిత్వం సత్కాంత్యే నమః. ఓం తరుణ్యే నమః. ఓం హరిసుందర్యే నమః. ఓం మీననేత్రాయ నమః. ఓం ఇంద్రాక్షే నమః. ఓం విశాలాక్షే నమః. ఓం సుమంగళాయ నమః. ఓం సర్వమంగళ సంపన్నాయ నమః. ఓం సాక్షాన్మంగళ దేవతాయ నమః. ఓం దేహోద్దీపికాయ నమః. ఓం దీప్తయే నమః. ఓం జిత్వాప్రాశ ఓం మహాదేవప్రబోధయాయ నమః. ఓం ఢాకినీత్యాయ నమః. ఓం శాకినీత్యాయ నమః. ఓం శాకినీత్యాయ నమః. ఓం లోకానుగ్రహకారిణ్యే నమః. ఓం సాలస్యే నమః. ఓం మానస్యే నమః. ఓం హంస్యే నమః. ఓం హంసలోకప్రదాయిన్యే నమః. ఓం చిన్ముద్రానందకరాయ నమః. ఓం కోటి సూర్య సమప్రభాయ నమః. ఓం శిఖప్రాణ శిరోరేఖాయ నమః. ఓం సదృష్టప్రదాయిన్యే నమః. ఓం సర్వసాంఖ్య దోషజ్ఞే నమః. ఓం ఓం గృహోపద్రవనాశిన్యే నమః. ఓం క్షుద్రజంతుభయజ్ఞే నమః. ఓం విశ్వరోగాదిభంజన్యే నమః. ఓం సదాశాంతాయ నమః. ఓం సదాశుద్ధాయ నమః. ఓం గృహశత్రునివారిణ్యే నమః. ఓం వాదిన్యే నమః. ఓం వసురూపాయ నమః. ఓం వసురత్నపరిచ్ఛదాయ నమః. ఓం ఛాందస్యే నమః. ఓం చంద్రహృదయాయ నమః. ఓం మంత్రాయ నమః. ఓం సచ్చంద్రభైరవ్యే నమః. ఓం వనమాలాయ నమః. ఓం వైజయంత్యే నమః. ఓం పంచదివాధాత్మ్యే నమః. ఓం పీతాంబరమయ్యే నమః. ఓం శబ్దకౌస్తుభాయ నమః. ఓం హరికామిన్యే నమః. ఓం నిత్యాయే నమః. ఓం తథ్యాయే నమః. ఓం రమాయే నమః. ఓం రామాయే నమః. ఓం రమణ్యే నమః. ఓం మృత్యుభంజన్యే నమః. ఓం జ్యేష్ఠాయ నమః. ఓం కాష్టాయ నమః. ఓం ధనిష్టాంతాయ నమః. ఓం షడాంగ్యే నమః. ఓం నిర్గుణప్రియాయ నమః. ఓం మైత్రేయాయ నమః. ఓం మిత్రవిందాయ నమః. ఓం శేషే శిఖలాశయాయ నమః. ఓం వారణాసివాసలభ్యాయ నమః. ఓం ఆర్యార్జునసుతాయ నమః. ఓం జగదుత్వ సంస్థాన సంహారయ కారణాయ నమః. ఓం దుభ్యం నమః. ఓం అంబాయే నమః. ఓం విష్ణుసర్వస్యాయ నమః. ఓం మహేశ్వర్యే నమః. ఓం సర్వలోకానాం జనన్యే నమః. ఓం పుణ్యమూర్తయే నమః. ఓం సిద్ధలక్ష్మీ నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం మహాలక్ష్మీ నమః. ఓం సద్యోజాతాయ పంచాగ్నిరూపాయ నమః. పంచకాయ నమః. ఓం ఇంద్రలక్ష్మీ నమః. ఓం భవత్యే నమః. ఓం ఆదయే నమః. ఓం ఆద్యాద్యాయ నమః. ఓం సత్యాదికారణాకారణతదే నమః. ఓం దోషవర్జితాయ నమః. ఓం జగల్లక్ష్మీ నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం విష్ణులోక విలాసిన్యే నమః. ఓం వైకుంఠరాజమహిష్యే నమః. ఓం శ్రీరంగనగరాశ్రితాయ నమః. ఓం రంగనాయక్యే నమః. ఓం భూపుత్రే నమః. ఓం కృష్ణాయ నమః. ఓం వరదవల్లభాయ నమః. ఓం కోటి బ్రహ్మాది సంసేవ్యాయ నమః. ఓం కోటిరుద్రాది కీర్తితాయ నమః. ఓం మాతృంగమయం ఖేటం భృత్యే నమః. ఓం బిభ్రత్యే నమః.
ఓం సంపూర్ణచషకం బిభ్రత్యే
ఓం పద్మం దధానాయ నమః. ఓం పూర్ణకుంభం బిభ్రత్యే నమః. ఓం కీలం దధానాయ నమః. ఓం వరదాభయ దధానాయ నమః. ఓం పాశం భృత్యే నమః. ఓం అంకుశం భృత్యే నమః. ఓం శంఖం మహంత్యే నమః. ఓం చక్రం మహంత్యే నమః. ఓం శూలం మహంత్యే నమః. ఓం కృపాణికాం మహంత్యే నమః. ఓం ధనుర్బాణం భృత్యే నమః. ఓం అక్షమాలాం దధానాయ నమః. ఓం చిన్ముద్రాం బిభ్రత్యే నమః. ఓం అష్టాదశభుజాయ నమః. ఓం లక్ష్మీ నమః. ఓం మహాష్టాదశపీఠకాయ నమః. ఓం భూమినీలా సంసేవ్యాయ నమః. ఓం స్వాం చిత్తాన్వర్తిన్యే నమః. ఓం పద్మాయే నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మే నమః. ఓం పూర్ణకుంభారశీర్షితాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇందిరాస్వష్టే నమః. ఓం క్షీరసాగరకన్యకాయ నమః. ఓం భార్గవ్యే నమః. ఓం స్వతంత్రేచ్ఛాయ నమః. ఓం వశీకృతీర్పదే నమః. ఓం మంగళానాం మంగళాయ నమః. ఓం దేవతానాం దేవతాయ నమః. ఓం ఉత్తమానాం ఉత్తమాయ నమః. ఓం శ్రేయసే నమః.
ఓం పరమామృతాయ
హితాయ నమః. ఓం క్లీంకారార్థవిత్తే నమః. ఓం సౌమంగళ్యా దేవతాయ నమః. ఓం శ్రీ షోడసాక్షరి విద్యాయ నమః. ఓం శ్రీయంత్రపురవాసిన్యే నమః. ఓం సర్వమంగళమాంగళ్యాయ నమః. ఓం శివాయ నమః. ఓం సర్వార్థసాధికాయ నమః. ఓం శరణ్యాయ నమః. ఓం త్ర్యంబకాయ నమః. ఓం దేవ్యే నమః. ఓం నారాయణ్యే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ విజయలక్ష్మీ నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం ఐం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద సకల సౌభాగ్యం దేహి దేహి. ఓం శ్రీం హ్రీం క్లీం జగత్ప్రసూత్యై మహాలక్ష్మీ నమః. మేడం
ఈ సందర్భంగా పదిహేడు రోజుల పాటు ఆలయ ప్రాంగణంలో నిత్యాన్నదానం కూడా జరుగుతుందని ఆలయ చైర్మన్ చింతల రామచంద్రారెడ్డి మరియు ఆలయ జనరల్ సెక్రటరీ పి జనార్దన్, ఆలయ కోశాధికారి శ్రీమాన్ ఎంవి రెడ్డి తెలిపారు.
సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకే నిర్వాహకోరకితనేమ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతల మంగళ దీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. విజయలక్ష్మీ మాతా కీ గోవింద గోవింద.
పాతిక సంవత్సరాలుగా దినదిన ప్రవర్ధమానమై వెలుగొందుతున్న ఈ ఆలయం వెండి పండుగ జరుపుకుంటున్న సందర్భంగా నూట ఎనిమిది మంది సువాసిని స్త్రీలతో పది రోజుల పాటు పరమ వైదిక దీక్షతో కోటి కుంకుమార్చన కార్యక్రమం ఘనంగా జరుగుతోందని ఈ ఆలయ ప్రధాన అర్చకులైన శ్రీమాన్ గట్టు రంగాచార్యులు తెలిపారు. భక్తాభీష్ట ప్రదాయిని అయిన శ్రీ విజయలక్ష్మి అమ్మవారి దర్శనం సకల శుభప్రదం, సర్వ సౌభాగ్యప్రదం, సకల సన్మంగళం.
శ్రీరంగహర్మ్యతల మంగళ దీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. శ్రీ విజయలక్ష్మి అమ్మవారు ఈఎస్ఏ త్రివేణి మార్గంలో ఉంది. ఈ అమ్మవారిని మన జీయర్ స్వామి వారు హస్తాభ్యాం అభయప్రదామంటూ రెండు చేతులతో అభయమిస్తున్నట్టుగా రూపకల్పన చేశారు. ఆనాటి నుండి ఈనాటి వరకు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయ్యాయి. ఈ సంవత్సరం వెండి పండుగ సందర్భంగా పరమ వైదిక దీక్షతో కోటి కుంకుమార్చన నిర్వహణ చేస్తున్నాం. ఈ ఆలయ కమిటీ వారు శ్రీమాన్ చింతల రామచంద్రారెడ్డి గారు, జనార్దన్ గారు, ఎంవి రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ ఒకటవ తేదీ నుండి పదకి పదిహేడవ తేదీ వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహణ జరుగుతుంది. ఒకటవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు కుంకుమార్చన, ఈ సుమంగళి దీక్షలో అందరినీ పాల్గొని నూట ఎనిమిది మందితో వాళ్ళందరికీ కూడా దీక్షా వస్త్రాలు ఇచ్చి శ్రీయంత్రం ఇచ్చి వారితో కుంకుమార్చన జరిపించడం జరుగుతుంది. ఆ పన్నెండవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిపించాలని ఒక నలభై మంది ఋత్వికులతో కార్యక్రమం కొనసాగుతుంది. ఆ కార్యక్రమానికి అందరూ కూడా విచ్చేసి స్వామిని సేవిస్తూ, అమ్మవారిని సేవిస్తూ అమ్మవారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందుతున్నారు. జై శ్రీమన్నారాయణ.
ఆర్తుల పాలిట కల్పతరువు, కోటి కోర్కెలను తీర్చే కొంగు బంగారం ఈఎస్ఐ శ్రీ విజయలక్ష్మి అమ్మవారి ఆలయ దర్శనం సకల శుభప్రదం, కోటి జన్మల పుణ్యఫలం.